Hi friends, welcome to my channel Snigdha Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇలా మైదా పిండితో బిస్కెట్ చేస్తున్నానండి. ఇది సాల్ట్ బిస్కెట్. దీనికోసం రెండు కప్పుల వరకు మైదా పిండిని తీసుకోవాలి. ఇలా తీసుకున్న మైదా పిండిలోనే హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. మీరు జీలకర్ర ప్లేస్లో వామును కూడా వేసుకోవచ్చు. ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా బేకింగ్ పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా వాటర్ని వేస్తూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా వాటర్ని వేస్తూ చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. పిండి అనేది మరీ లూజ్గా ఉండకూడదండి, కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక టెన్ మినిట్స్ వరకు పక్కకు పెట్టేసుకోవాలి. నేను ఇదే మైదా పిండితో షుగర్ బిస్కెట్స్ కూడా చేశానండి. ఆ వీడియో తర్వాత పోస్ట్ చేస్తాను. ఇలా కలిపెట్టుకున్న పిండిని రెండు ఈక్వల్ పార్ట్స్ లాగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ పీట పెట్టేసుకొని కొద్దిగా మైదాని వేసేసుకోవాలి. ఇలా మైదా వేసుకున్న తర్వాత పిండిని చపాతీ కర్రతో ఇలా పల్చగా ఒత్తుకోవాలి. మందంగా ఉండకూడదండి, పల్చగానే ఒత్తుకోండి. మీకు ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా ఒత్తేసుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత నైఫ్తో మీకు ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవాలి. నాకు వీడియో చూ చేస్తూ ఇలా కట్ చేయడం రాలేదండి, అందుకనే తర్వాత కట్ చేశాను. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేనైతే ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బిస్కెట్లను వేసేసుకోవాలి. ఇలా బిస్కెట్లు అనేవి మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగానే ఫ్రై అవుతాయండి, మనం పల్చగా ఒత్తుకున్నాం కదా. ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు మిగతావి కూడా ఇలానే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిగతా చపాతీ పిండిని కూడా ఇలా చపాతీలాగా రోల్ చేసుకొని కట్ చేసుకోవాలి. పిల్లలకైతే ఇలా ఈజీగా స్నాక్స్ చేసి పెట్టండి. టీ టైంలో చాలా తొందరగా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న బిస్కెట్లన్నిటినీ పక్కకు తీసేసుకోవాలి. ఇలా ఈజీగా సాల్ట్ బిస్కెట్ చేసి పెట్టండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. అండ్ మీకు తక్కువ టైంలో చేయాలంటే ఇలా ఈజీగా చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.